మనం చూస్తున్న ఈ వ్యక్తి ఎవరో తెలియదు, కానీ అశ్వరావుపేట మండలం నెమలపేట గ్రామంలో ఇతను ఇక్కడ జీవిస్తూ ఉన్నాడు. ముప్పై ఏళ్ల క్రితం ఈ గ్రామానికి అడవిలో దొరికిన ఒక వ్యక్తి ఇతను. తన భాష తెలుగు కాదు, అయినప్పటికీ కూడా మొదట్లో తనను చూసి ఆదిమానవుడా లేదా అడవి మనిషి అని చెప్పేసి భయపడి గ్రామస్తులకి, తర్వాత తను సాధువుగా కనిపించడంతో తన వల్ల ఎటువంటి ప్రమాదం లేదని గ్రామానికి తీసుకొచ్చిన సందర్భంలో ఇక్కడే జీవిస్తూ ఉన్నాడు. అసలు తనతో కొన్ని ముచ్చట్లు పెడదాం, వచ్చి రాని తెలుగులోనే తను మాట్లాడుతూ ఉన్నాడు. దానికి సంబంధించి ఈ వీడియోను పూర్తిగా చూడండి. చెప్పు,
అదేం దానికి ఫోటో అలాగ తీసేస్తాను.
ఎవరిది ఫోటో?
ఎవరిది నాదని కర్ర పట్టుకుని అలాగ లాగేసింది.
నీదేనా? నీదేనా కర్ర పట్టుకొని ఉన్నా?
అది <laughs> కర్ర పట్టుకొని లాగేసింది. ఇలా ఫోటో ఫోటో చేస్తున్నాను.
మీ మీ ఊరు ఎలావా? మీ ఊరు
వెళ్తాం కానీ అప్పుడు వెళ్తాను. గడ్డ వస్తుంది, గడ్డ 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 వస్తుంది.
గడ్డ వస్తుందా? ఎక్కడా?
తెంకిపోతుంది.
ఎటు మీ ఊరు?
అప్పుడు వెళ్తాం. అప్పుడు
ఎప్పుడు?
లేదెళ్ళాలి. ఏమిరా మాది అల్ల దేశం మాది. ఇది బెలగం బెలగం
బలగం. ఎక్కడది? ఎటు ఏమేమి ఉంది అటు?
అటు అటు లైన్ అటు అల్ల దేశం వెళ్తాం అటు. మరి వెళ్ళని గడ్డ వస్తుంది, గడ్డ పట్ట గడ్డ వస్తుంది. ఇక్కడ ఉన్నది నీళ్ళు. అప్పుడు వెళ్తాను.
నీ పేరు?
ఎండాకాలం
పేరు పేరు నీ పేరు?
లేదు, వద్దు, గడ్డ తీసుకెళ్తుంది.
నామ్. నీ నామ్ నీ నామ్.
గడ్డ గడ్డ తీసుకెళ్తుంది. <laughs> గడ్డ వస్తుంది.
గడ్డ అంటే ఏంటి? గడ్డ తీసుకెళ్తుంది అంటాడు,
గడ్డ గడ్డ
ఏదో గడ్డ వస్తుంది తీసుకెళ్తుంది అంటాడు.
గడ్డ వస్తుంది, గడ్డ.
భోజనం చేసావా? ఖానా కాయే?
లేదు.
భోజనం ఇటు.
బువ్వ
బువ్వ తిన్నావా?
కూలి వెళ్తాను. కూలి కూలి
కూలికి వెళ్తున్నావా? ఎంత మనీ డబ్బులు
ఇరవ
తోవటానికా? పైసా ఎంత ఇస్తున్నారు?
డబ్బులు ఇస్తాడు.
ఎంత ఎంత ఇస్తారు డబ్బులు?
డబ్బులు ఎంత ఇస్తాడు? ఈ పొలం ఉన్నోడు ఈ ఊరోలే, ఈ ఊరోలే పని చేస్తున్నాడు.
నువ్వు
పొలం ఉన్నాడు, కూలి ఇస్తాడు. ఎంత ఇస్తాడు? అదెంత ఇస్తాడు?
ఎంత ఇస్తాడో తెలియదా?
వెళ్ళలేదు. కాలు నొస్తుంది, కాలు నొస్తుంది.
కాలు నొస్తుందా?
ఇలాగ నిలబడినట్టుకి కాలు నొస్తుంది.
టాబ్ టాబ్లెట్లు ఇచ్చానా?
లేదు లేదు.
గోళీ గోళీ ఇచ్చానా?
ఉన్నాయి.
ఓసా మరి మాట్లాడాలి.
మాత్రలు ఇచ్చానా? మాత్రలు వేసుకుంటావా? ఇచ్చానా?
తింటాను మరి దొరకదు.
నేను ఇచ్చానా? ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి.
అయితే ఇచ్చేస్తే తింటాను, ఇవ్వకపోతే మరి ఏం చేస్తాను? మరి డబ్బు లేవు. మనము బియ్యం కొంటాం,
బియ్యం కొనుక్కుంటావా నువ్వు?
బియ్యం కొనుక్కొని మరి కూలి వెళ్తాం,
వండుతురా నిజంగా? వంట చేసుకుంటాడా? ఇంట్లో గిన్నెలు అన్నీ ఉన్నాయా?
బియ్యం కొనుక్కొస్తాం,
అవునా?
కూలి వెళ్తాం కూలి. మరి అవి అయిపోతాయి, ఒక రోజు ఇస్తాడు.
నువ్వు వచ్చే ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
పని పొద్దు పోయిన దాకా అవుతుంది, పని పని అయిపోతుంది.
ఓ ముప్పై ఏళ్ళ క్రితం వచ్చి ఉంటాడా? తెలుగు వచ్చిందా మొత్తం నీకు?
లేదు
తెలుగు భాష రాదా?
లేదు లేదు, ఇది నొస్తుంది కాలు కాలు లేదేం లేదు.
కాళ్ళు నొస్తున్నాయా? ఏది ఎక్కడ నొస్తుంది?
మరి అందరు వెళ్ళినారు కానీ మరి చాలా ఇది మట్టడానికి ఎవరు బాగు చేస్తారు, చెయ్యరు. బువ్వ కూడా ఒక రోజు ఇస్తారు, మరి కాలం ఇవ్వరు, పని అయిపోతుంది అయిపోతుంది.
బువ్వా కూడా ఇస్తాడా?
ఇలాంటి పొలం వేకము ఇలాగ కనుక వేస్తున్నారు.
చెప్పు ఇంకా.
లేదు లేదు లేదు
మీ ఊరు ఎటు మరి? వెళ్ళావా ఎప్పుడన్నా? వెళ్ళావా మీ ఊరు? ఊరు
లేదు లేదు.
వెళ్ళలేదా? ఎందుకు?
మరి వెళ్ళరు, మరి వద్దు.
ఈయన పేరేం పేరండి?
వెళ్ళను, పని చేస్తాను.
ఇగో మనం చూస్తున్న ఇతని పేరు తెలియదు, ఇతను ఏ ఊరో కూడా తెలియదు. విషయం ఏమిటంటే ఇది అశ్వరావుపేట మండలం నెమలిపేట గ్రామం. ఈ గ్రామంలో దాదాపుగా ఈయన ముప్పై ఏళ్ల నుంచి ఇక్కడ ఉంటుండు. ఈ గ్రామస్తులు అడవిలోకి వెళ్ళిన సందర్భంలో ఈయన వింతగా కనిపించే సందర్భంలో గ్రామస్తులతో పాటు కలిసి ఇతను ఈ గ్రామంలోకి రావడం జరిగింది.
లేదు లేదు
ఈ గ్రామానికి వచ్చిన దగ్గర నుంచి దాదాపుగా ముప్పై ఏళ్ల క్రితం నుంచి కూడా అతనే ఒంటరిగా ఉంటాడు.
లేదు లేదు.
ఈ గ్రామస్తులే తన ఇంట్లో వాళ్ళ ఇండ్లలో వండుకున్నదే తనకు కాస్త పెడుతూ ఉంటారు. అది తింటూ స్థానికంగా అందరికీ పనులకు వెళుతూ వచ్చిన డబ్బులతోనే తను జీవనం సాగిస్తున్నాడు. అంటే తనకు పూర్తిగా జీవన విధానం కూడా తెలియని విధానం, అంటే వండుకోవటం కానీ అటువంటిది ఏం తెలియదు. బట్టలు సరిగా ఉండవు. చాలాసార్లు ఈ గ్రామం నుంచి వాళ్ళ సొంతూరు వెళ్ళే ప్రయత్నం చేశాడు, కానీ అడవిలో తప్పిపోయి ఈ గ్రామానికి దొరికిన ఈ వ్యక్తి తన గ్రామానికి వెళదామని చాలా సందర్భాల్లో ఇక్కడి నుంచి గ్రామస్తులు తనకి సందాలుగా పోగేసి ఇచ్చిన డబ్బులు పట్టుకొని కూడా వెళ్ళే ప్రయత్నం చేశాడు. అయినప్పటికీ కూడా తను తన గ్రామం ఎటువైపు ఉంది, ఎలా వెళ్ళాలి, ఏంటి తెలియని పరిస్థితి. ఆ సందర్భంలో తను మళ్ళీ తిరిగి ఈ గ్రామానికి రావటం, ఇక్కడ వాళ్ళతోనే కలిసి ఉండటం, ఇక్కడే జీవిస్తూ ఉండటం అనేది అందరికీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది.
అదెందుకు గుడ్డు?
తను పూర్తిగా ఒక గిరిజన తెగకి ఉమ్, చెందిన వ్యక్తిగా మనం గుర్తించాల్సిన పరిస్థితి. అడవిలో దొరికిన ఈ వ్యక్తి ఎవరో ఒక గిరిజన ప్రాంతం నుంచి దాదాపుగా అడవిలోనే తప్పిపోయి ఈ గ్రామస్తులకు దొరికి ఉంటాడు. మొదటగా తను అడవి మనిషి అని, ఆ, నరమాంస భక్షకుడు అని భయపడ్డ ఈ గ్రామస్తులకి తర్వాత తను సాధువుగా మంచిగా ఆ, కనిపించిన సందర్భంలో తన వల్ల ఎటువంటి ప్రమాదం ఉండదని గ్రామానికి తీసుకురావటం, ఈ గ్రామంలోనే దాదాపుగా ముప్పై ఏళ్లకు పైగా నుంచి ఈ గ్రామంలోనే ఉంటూ ఇక్కడ జీవనం సాగిస్తున్నాడు. తను గ్రామం ఎక్కడుంది ఏంటి అని అడిగితే పూర్తిగా తెలుగురాని ఈ వ్యక్తి చెప్పే ప్రయత్నం చేస్తుంటాడు. మా ఊరికి ట్రైన్ ఎక్కి వెళ్ళాలి, పలానా ఊరు బలగం అది ఇదని ఏదో చెప్తుంటాడు. కానీ పూర్తి స్థాయిలో తనకి తన ఊరు ఎటు ఉందో తెలియదు, తన వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. ఆ, కానీ అయినా సరే ఇక్కడ గ్రామస్తులతో మమేకమయ్యి ఏమీ తెలియని సందర్భంలోనే ఇక్కడ బతుకుతూ ఉన్నాడు. ఈ వీడియో తరువాత నెక్స్ట్ వీడియోలో తను నివాసం ఎక్కడ ఉంటున్నాడు, తను ఏ విధంగా జీవిస్తున్నాడు, పూర్తి వివరాలను చూద్దాం. నెమలిపేట నుంచి మీ రామకృష్ణ.